హలో ఫ్రెండ్స్, నమస్తే. మహిళలకు భారీ శుభవార్త. రేవంత్ రెడ్డి సర్కార్ కీలక ప్రకటన. మహిళలకు మరో అదిరిపోయే శుభవార్త తీసుకొచ్చింది ప్రభుత్వం. దీనివల్ల చాలామందికి ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. మహిళలకు మరో శుభవార్త అందించింది. రేవంత్ రెడ్డి సర్కార్ మహిళల సాధికారత దిశగా వడివడిగా అడుగులు వేస్తూ దూసుకుపోతుంది. ఇప్పటికే పలు పథకాలు వీరి కోసం అమలు చేశారు. ఇప్పుడు మరో తీపి కబురు లభించింది. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మహిళల కోసం కుట్టు మిషన్ హబ్లు ఏర్పాటు చేయనుంది. ముందుగా గ్రేటర్ వరంగల్ మూడు ప్రాంతాల్లో వీటిని ప్రారంభిస్తారు. మెప్మా ఈ దిశగా అడుగులేస్తుంది. స్వయం సహాయక సంఘాలు మహిళలకు దీనివల్ల చాలా ప్రయోజనం కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా కుట్టు మిషన్ హబ్లు ఏర్పాటు చేసి వీటి ద్వారా డ్వాక్రా సంఘాల మహిళలకు శిక్షణ ఇస్తారు. వరంగల్ తూర్పు, వరంగల్ పశ్చిమ, వర్ధన్నపేట, పరకాల నియోజకవర్గాలు కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేయనున్నారు. ఒక్కో కేంద్ర ఏర్పాటుకు దాదాపు ఇరవై లక్షలు ఖర్చు కావచ్చు. ఒక్కో కుట్టు మిషన్ కేంద్రంలో దాదాపు యాభై మంది మహిళలకు శిక్షణ అందిస్తారు. ఇలా వారికి ఆర్థికంగా బాసట లభిస్తుంది. స్వయం ఉపాధి పొందొచ్చు. దీనివల్ల కుటుంబం కూడా ఆర్థికంగా నిలదొక్కునే ఛాన్స్ ఉంటుంది. ఈ కుట్టు మిషన్ కేంద్రాల్లో తయారయ్యే వస్త్రాలను ప్రభుత్వ హాస్పిటల్కి పంపుతారు. అలాగే స్కూల్ పిల్లల యూనిఫామ్స్ వంటివి కూడా ఇక్కడే తయారవుతాయి. ఇలా రెండు రకాల ప్రయోజనాలు లభిస్తుంది. అంతేకాకుండా ఈ కుట్టు మిషన్ కేంద్రాల శిక్షణ పొందిన వారికి మరో ప్రయోజనం కూడా ఉంది. మహిళా శక్తి పథకం కింద రుణాలు కూడా అందజేస్తారు. ఇలా మహిళలు సొంతంగా కుట్టు మిషన్ ద్వారా డబ్బులు పొందొచ్చు. కాగా రేవంత్ రెడ్డి సర్కార్ డ్వాక్రా సంఘాల మహిళలకి ఇప్పటికే ఇందిరా మహిళా పథకం కింద క్యాంటీన్లు కూడా ప్రారంభించింది. దీనివల్ల కూడా చాలామంది ఉపాధి పొందుతున్నారు. అంతేకాకుండా పలు పెట్రోల్ బంకులు కూడా వీళ్ళ ద్వారా నడిపిస్తున్నారు. ఇటీవల ఇసుక క్వారీల నిర్వహణ బాధ్యతలు కూడా వీరికి అప్పగించారు. ఇలా చాలా వాటిల్లోనే మహిళా భాగస్వామ్యాన్ని పెంచుతున్నారు. ఇవి కాకుండా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, మహిళలకు ఫ్రీ బస్ వంటి పథకాలు కూడా అమల్లో ఉన్నాయి. ఈ విధంగా చూస్తే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మహిళలకు చాలా ప్రాధాన్యం ఇస్తుందని అనుకోవచ్చు. దీనివల్ల మహిళలకు ఆర్థికంగా చేయూత లభిస్తుందని అనుకోవచ్చు. హలో.